భుజగశయనం పద్మనాభం సురేశో విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగో లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానుగమ్యో సర్వాంగే చందనం సులలితం కంఠే చ ముక్తావళి భవనే శ్రీకృష్ణస్వామి మండపే స్వస్తి శ్రీ అత విశ్వవాసునామ సంవత్సరే దక్షిణాయనే శ్రీకృష్ణానికి కృష్ణం వందే కృష్ణం వందే ఓం పర్యా.
కమిటీ చైర్మన్ రాజు గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏడీసీసీ బ్యాంకు డైరెక్టర్ పురుషోత్తం యాదవ్ గారు.
మన శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మీ అందరికీ కూడా మీతో పాటు వేదిక పైనటువంటి పెద్దలందరికీ మరి యాదవ సంఘం బాంధవులకు, మిత్రులకు, సోదరులకు, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన బోథ్ నియోజకవర్గ శాసనసభ్యులు సోదరు కృష్ణుడు ఏదైతే గీతోపదేశం చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. న్యాయం ధర్మం పైన మరి ఎప్పుడు మరింత గీతోపదేశం జరిగినా, ఇంత ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నా, ఈ రోజు సమాజంలో, ఈరోజు దేశంలో మరి స్వతంత్రం వచ్చి డెబ్బై డెబ్బై తొమ్మిదవ మరి స్వాతంత్ర దినోత్సవం కూడా మనం జరుపుకున్నాం. కానీ ఈ రోజు వరకు కూడా ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నటువంటి ఈ భారతదేశంలో ఇంకా మరి ఇటువంటి అణగారినటువంటి కులాలు, ఇంకా వెనుకబడినటువంటి కులాలు, ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైతే ఉన్నారో ఈ కులాలు ఇంకా మరి ఇంత స్ట్రెంత్ ఉన్నప్పటికీ, మరి ఇంత మనము సమాజంలో మరి ఎలా మరి కనీసం ఒక తొంభై తొంభై ఐదు శాతం ఉన్నటువంటి ఈ సమాజంలో కూడా ఈ డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వతంత్ర దినోత్సవ సందర్భం కూడా ఇంకా మనకు మరి ప్రభుత్వ ఫలాలు అందుతలేవు. దానికి కారణం కూడా ఈ రోజు ఏకైక లక్ష్యం ఒకటే, ఏకైక మార్గం ఒకటే, మనమందరం చదువుకోవాలి. మనమందరం కూడా చదువుకున్న రోజే ఈ సమాజాన్ని మార్చడానికి అవకాశం ఉంటుంది. చదువు అనేది గొప్ప ఆయుధం కాబట్టి ఆనాడు యుద్ధాలు కత్తులతోటి, కట్టలతోటి, తుపాకులతోటి ఆనాడు యుద్ధాలు చేసి ఉండొచ్చు. కానీ ఇలా సమాజానికి మరి ఎలా అయితే అలము కలము గురించి అనేక సందర్భాలు చెప్పిండ్రు. ఈ రోజు మరి జై జవాన్ జై కిసాన్ అని చెప్పిండ్రు. కానీ మనమందరం కూడా ఈ రోజు కలములో ముందుకుంటేనే సరస్వతి మాతనే మనకు ప్రసన్నమైతే ఈ సమాజం కూడా అభివృద్ధి పడుతుంది, ఈ సమాజం కూడా బాగుపడుతుంది. కాబట్టి ఒక డాక్టర్ మరి ఇలా కిరణ్ డాక్టర్ కాబట్టి ఇలా యాదవ సమాజం ఎందరో మంది కలెక్టర్ ఉన్నారు, ఎందరో డాక్టర్లు ఉన్నారు, ఎందరో ఇంజనీర్స్ ఉండొచ్చు, ఎందరో మంది ఉపాధ్యాయులు ఉండొచ్చు, అనేక ఉద్యోగాలు చేస్తున్నా మన సమాజంలో మనకి ఎంత స్ట్రెంత్ ఉందో, ఎంత జనాభా ఉందో ఆ నిష్పత్తిలో మనకి ఇంకా వాటా లభిస్తలేదంటే ముందు మనం చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ధర్మం ఎప్పుడు ఓడిపోతుంది. అందుకొరకు ఈరోజు సమాజంలో కూడా న్యాయం అన్యాయం, ధర్మం అధర్మాన్ని మనం అందరం కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక సందర్భాలలో గీతోపదేశం జరిగిన ఈరోజు భగవద్గీత మనమందరం కూడా ప్రతి ఒక్కరూ చదవలసిన అవసరం ఉంటుంది. భగవద్గీతలోనే ఈరోజు ఈ సమాజం ఆనాటి సమాజం కాదు, ఈనాటి నవనవ సమాజం కూడా గీతోపదేశం ఏం జరిగిందో శ్రీకృష్ణ భగవంతుడు ఈ రోజు కూడా అదే ఈ సమాజంలో జరుగుతుంది. గీతోపదేశం శ్రీకృష్ణ భగవానుడు మరి ఆనాడు త్రేతాయుగంలో చేసిన మరి ఇలా ద్వాపర యుగంలో కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనం ఎన్నడూ కూడా ఈరోజు మన సమాజం యాదవ సమాజమే కాదు, హిందూ ధర్మంలో హిందూ సమాజంలో గీతా ఉపదేశం జరిగినటువంటి విధంగా మనమందరం కూడా ఆ రకంగా ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలా శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి ఈ వేదిక ఇలా ఆధ్యాత్మికంగా మనం ఎంత ముందుకెళ్తే మన ధర్మాన్ని మనం ఏ రకంగా రక్షించుకోవాలో ధర్మం మనల్ని ఆ రకంగా రక్షిస్తుంది. అంటే ధర్మాన్ని మనం రక్షించినప్పుడే మనని ధర్మం రక్షిస్తుంది. కాబట్టి ఆ రకంగా మనము హిందూ సమాజంలో ముందుకెళ్తున్నటువంటి గీతోపదేశాన్ని మరి ఆనాడు శ్రీకృష్ణ భగవానుడు చేసినట్టే ఇవాళ ఆ సమాజంలో పుట్టినటువంటి మనము ఎంత గర్వపడాలో నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనం చాలా గర్వపడాల్సిన విషయం. మనం అందరం కూడా మన జాతి కూడా ఎంతో చెప్పుకోవాల్సినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మరి సమాజము అప్పుడప్పుడు తప్పుడు అడుగులు వేసినా ఆ సమాజాన్ని కూడా ఈ గీతోపదేశం ద్వారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారానే మనం ఎంతో సమాజాన్ని జాగృతపరచడానికి మనకు భగవద్గీత ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి, ఎంతో దోహదపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.